నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. భారతీయ ధర్మ విధానమైన కార్తీక పురాణాన్ని 5వ రోజున వింటున్నందుకు ధన్యవాదాలు. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం కరోమ్యద్య శాంతిరస్తు సదా మమ. ద్రవిడ దేశంలో ఓ చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. యథాప్రకారంగా తల్లి తండ్రి వివాహాన్ని చేస్తే చాలా తక్కువ కాలంలో పాపం ఆమెకు భర్త గతించడం సాగింది. చాలా దుఃఖించింది ఆమె. జీవితం ఇలా అయిందేమిటా అని తల్లి తండ్రి కూడా చాలా బాధపడ్డారు. కొంతకాలం అయ్యాక తల్లిదండ్రులు కూడా అకస్మాత్తుగా మరణిస్తే ఆమె తీవ్రమైన దుఃఖానికి లోనై ఏ విధంగా నా జీవితం గడుస్తుందా అని ఆలోచించి మెల్లగా ఒక చిన్న సత్రాన్ని ఏర్పాటు చేసి ఆ సత్రాన్ని అలా అద్దెకి తాను అదే ఆ సత్రంలో 2 గదులలో తానుంటూ అక్కడ వచ్చినటువంటి వారికి భోజనాన్ని పెట్టి భోజనానికి ఇంతని ప్రత్యేకంగా తీసుకుంటూ కాలక్షేపాన్ని చేయసాగింది. మెల్లగా కొంతకాలం అలా జరిగాక సొమ్ము వస్తే ఆ సొమ్ముని తన జీవిక కోసమని ఎవరికో బదులిచ్చి దాని మీద వచ్చే వృద్ధి అంటే వడ్డీని జాగ్రత్తగా అనుభవిస్తూ ఇలా ఏ విధమైన అధర్మ మార్గానికి పోకుండా వేరే వివాహాన్ని కూడా చేసుకోకుండా అలాగే జీవించడం సాగించింది. ఓ చిత్రమైన విషయం ఏమిటంటే ఇలా జీవించాలనే ధ్యాసే తప్ప ఆమెకి ఈ జీవికలో ఏ విధమైన తీరుబడి లేక పరమేశ్వరుణ్ణి స్మరిద్దామనే ఊహ కూడా లేక అసలు ఈ జీవితం అనేది బతకడం కోసమే అనే అభిప్రాయంతో ఉంటూ దైవ ధ్యానం లేదు, ఒక దీప ఆరాధన లేదు, అంతకుముందు తెల్లవారుజామున లేచి స్నానం చేయాలనే ధ్యాస లేదు, ఏ పరమేశ్వరుడికి నమస్కరిద్దామనే ఊహ లేదు. ఇది దైవం అంటే ఉండే వ్యతిరేకతతో కాదు, సమయం చిక్కక సమయాన్ని మరొకందుకు కాని కేటాయించినట్లయితే జీవితం దెబ్బతింటుందేమో అనే భయం కూడా కొంత దీనికి కారణం. అలాగనే ఆమెకు దైవం అంటే ఇష్టం ఉంది, ధ్యాస ఉంది, చేయలేకపోతున్నాననే ప్రాయశ్చిత్తపు ఆలోచన ఉండి మాత్రం కాదు, అసలు దైవం వైపుకే ఆమెకు దృష్టి లేదు. ఇలా కొనసాగుతూ కొనసాగుతూ ఉండగా కొంతకాలానికి ఆమె ధనవంతురాలైంది. పర్వాలేదు, నేను జీవితాన్ని నడపగలననే ధైర్యాన్ని పొందిన స్థాయికొచ్చింది. సత్రంలోని గదులని మరురింటిని పెంచింది. వచ్చేటటువంటి అతిథులు పాంతుల సంఖ్య కూడా పెరిగింది. తానిచ్చేటటువంటి రుణం యొక్క సంఖ్య కూడా పెరిగింది. వచ్చే వడ్డీ కూడా చాలా ఎక్కువగా రావడం ప్రారంభించింది. అప్పటి నుంచి ఇంకా ఏమాత్రపు మార్పు కూడా లేకుండా అదే విధంగా ఆవిడ జీవితాన్ని కొనసాగిస్తూ వస్తుంది. ఒక సంవత్సరం ఇలాగే కార్తీక మాసం జరుగుతున్నటువంటి వేళ ఒక అతిథి బ్రాహ్మణ స్థిత, ఓ బ్రాహ్మణుడు అతిథిగా వచ్చి, అమ్మా సత్రం గదిని అద్దెకిస్తావా అని అడిగాడు. దానికేం బాబుగారు, తప్పక అద్దెకిస్తాను, ఇంత దీని యొక్క మూల్యం, భోజనాన్ని తాము చేసేటట్లయితే ఇంత దాని ఇది, రాత్రి పరుండి ఒక్కరోజుకి ఇంత మాత్రమే అవుతుంది, మరుసటి రోజు మీరు వెళ్ళవలసి వస్తుందని తను చేసేటటువంటి వ్యాపారానికి అనుగుణంగా ఉండే అన్ని నియమాలని ఆమె వినిపిస్తే ఆయన చిరునవ్వు నవ్వి అలాగే అని ఆ రాత్రికి సుఖంగా నిద్రించి తెల్లవారుజామునే లేచి కావేరీ నదికి స్నానానికి వెళ్ళాడు. వెళ్ళేంతసేపు హరినామ స్మరణని చేస్తూనే వెళ్ళాడు. కావేరీ నదిలో స్నానాన్ని చేసి ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత 2 దీపాలని వెలిగించాడు దైవ మందిరం దగ్గర. తాను ప్రత్యేకంగా దైవాన్ని ఓ ప్రత్యేకమైనటువంటి పెట్టెలో తెచ్చుకుని ఆ పెట్టెని అక్కడ సత్రంలో తానున్నటువంటి గదిలోనే ఈశాన్యపు మూల ఏర్పాటు చేసి అక్కడ స్వయంగా 2 దీపాలని వెలిగించి ఏమేమో మంత్రాలన్నింటినీ చదివి, అంతకు ముందే తానొక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఉన్నాడు కనుక ఆ బ్రాహ్మణుడు రాగా ఆయనకి స్వయంగా ఆ దీపాన్ని దానం చేస్తూ సర్వజ్ఞానప్రదా దివ్యం సర్వ సంపత్సుఖావహం దీపదానం కరోమ్యద్య శాంతిరస్తు సదా మమ అంటూ దానం చేశాడు. వితంతు ఎవరైతే ఉందో సత్ర నిర్వాహకురాలు ఆవిడ చూస్తోంది ప్రొద్దున నుంచి ఆయన ప్రవర్తనని. అయిపోయిన తరువాత శివలింగాన్ని పెట్టాడు, ప్రాణపట్టం మీద ఉంచాడు. అద్భుతంగా నమక చమక పూర్వకంగా అభిషేకాన్ని చేశాడు. తాను తన పెట్టెలో తెచ్చుకున్నటువంటి ఏ పంచ అమృతాలైతే ఉన్నాయో ఆ పంచామృతాలతోనూ అభిషేకాన్ని చేసి అప్పటికింకా నివేదన చేయలేకపోయిన స్థితి ఆయనది కాబట్టి నమక చమకాల యొక్క ప్రారంభంలో చిన్న గిన్నెలో పెసరపప్పుని వేసి కాసిని నీటిని దాంట్లో పోసి ఈ అభిషేకం అయ్యేసరికి ఆ పెసరపప్పు కాస్త మెత్తబడితే దాన్ని నివేదన చేసి కొద్దిగా నోట్లో వేసుకుని ఆనందంగా ఆ సత్రపు తన యొక్క గది నుండి యువతలకి వచ్చాడు. వెంటనే ఈ సత్ర నిర్వాహకురాల్లో ఒక ఆశ్చర్యం కలిగింది, ఒక ఆనందం అలా పడతూపింది. ప్రతినిత్యం తాను చేసేటటువంటి పని ఏమిటో అర్థం కాని స్థితికి ఆమె వచ్చింది. అయా, నాదొక చిన్న మనవి. మాది శ్రీరంగం. చిన్నప్పుడే నాకు వివాహం అయిన కారణంగా నేను భర్త గతించి బాల్య వితంతువుగా జీవితాన్ని కొనసాగిస్తూ వస్తున్నాను. తల్లిదండ్రులు కూడా గతించిన కారణంగా విధి లేక ఈ సత్రాన్ని 2 గదులకి ఏర్పాటు చేసుకుని ఈ స్థాయికి రాగలిగాను. మీరేదో పొద్దునే లేచారు, స్నానాన్ని చేశారు, అక్కడికి వెళ్ళారు, వెళ్ళేటప్పుడు మళ్ళీ గోవిందనామస్మరణని చేశారు, మళ్ళీ అక్కడ స్నానాన్ని చేశారట, తిరిగి వచ్చారు మా వాళ్ళు చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 2 దీపాలను ఏర్పాటు చేసి ఒకటి దానాన్ని చేశారు. ఆ దానం చేసే సందర్భంలో ఏదో చదివారు, అమోఘమైన అభిషేకాన్ని చేశారు. ఆ తీర్థాన్ని ఇయ్యడానికి మీరు సన్నద్ధంగా ఉన్నారు. ఇదంతా ఏమిటి అని అడిగింది. యథా గ్రామాంతరం గచ్చన్ అతిథిస్తత్ర మానాసతే తథా దేహాంతరం ప్రాపన్ మనుజో వర్తతే భువి. ఈ ఊరి నుంచి ఆ ఊరికి వెళ్ళేటటువంటి సందర్భంలో ఎవరైనా ఏం చేస్తారు? క్షణకాలం ఎండకో వానకో మరో చలికో కొద్దిగా శరీరం సహకరించినప్పుడు ఒక ప్రత్యేకమైన ఒక చెట్టు కిందో లేదా ఓ చిన్న పూరిపాకలోనో లేదా ఒక పెంకుటింట్లోనో క్షణకాలం పాటు తల దాచుకుని ఆ ఎండ వెళ్ళిపోయాక, వాన గతించాక, చలి తగ్గాక కదా అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ వెళ్ళవలసిన గమ్యస్థానానికి వెడతారు. అలాగే ఏ పవిత్రమైనటువంటి పరలోకం ఉందో అక్కడి నుంచి మనం బయలుదేరామమ్మా. బయలుదేరి మధ్యలో మార్గ శ్రమకి ఓర్వలేనటువంటి ఆ బాటసారి ఇందాక ఓ పూరిపాకలోనో పెంకుటింటిలోనో లేక ఒక చెట్టు నీడనో ఎలా నిలబడ్డాడో అలా మనం కూడా ఈ భూలోకంలో తాత్కాలికంగా ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడున్నామమ్మా. మళ్ళీ మన గమ్యస్థానం ఏదో తెలుసునా? ఎక్కడి నుంచి మనం వచ్చామో అక్కడికి వెళ్ళిపోవడానికి. ఏ రాత్రి నువ్వు నాకు సత్రపు గదినిచ్చావో, ఇచ్చిన తర్వాత నువ్వు శుభ్రం చేసినా నేను మళ్ళీ పడుకోవడానికి వీలుగా ఉండేలాగా కొంత శుభ్రాన్ని చేసుకున్నాను. చక్కని ఆ దుప్పటిని పరుచుకున్నాను, తలదిండుని పెట్టుకున్నాను, సుఖంగా నిద్రించాను. ఒక గంట అయిన తర్వాత తిరిగి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దీని మీద ధ్యాస నాకుండదు. అలాగే ఆ లోకం నుండి ఈ లోకానికి మనం వచ్చాం కాబట్టి ఈ లోకంలో ఉన్నంతసేపు కూడా నేను నిన్న రాత్రి ఎలా శుభ్రం చేసుకుని ఒక దుప్పటిని నేల మీద పరుచుకుని దిండుని పెట్టుకుని సుఖ నిద్రని చేసి మళ్ళీ ఉదయకాలానికి వెళ్ళిపోతున్నాను, అలా ఈ భూలోకానికి వచ్చిన మనం కూడా ఇక్కడున్నంతకాలం మన సుఖం కోసం కొంత ప్రయత్నించాల్సిన మాట యథార్థమే. దానికోసం నువ్వు ఈ విధంగా గదులని పెంచడం, కొంత మూల్యాన్ని స్వీకరించడం, సొమ్ముని అలా అప్పుగా ఇయ్యడం, ఆ వృత్తిని స్వీకరించడం, అంటే వడ్డీ సొమ్ముతో బతకాలని అనుకోవడం, ఇదంతా కూడా నిజమే. కానీ ఒక్కమారైనా దైవ ధ్యానాన్ని చేయకుండా కేవలం నీ మానవ శక్తితో మాత్రమే ఇలా గడుపుతూ ఉంటే లోకంలో ఉండే ప్రాణులకి నీకు భేదం ఉండనే ఉండదు. పరమేశ్వర ధ్యానాన్ని చేయనటువంటి సందర్భంలో పరలోకాల్లో సుఖాన్ని అనుభవించే అవకాశం నీకు కలగదు. కాబట్టి తల్లి, ఈ ఆర్జించిన ద్రవ్యాన్ని అంతనీ కూడా నువ్వు నీ మరణం తర్వాత ఏం చేయాలో తోచదు కాబట్టి అకస్మాత్తుగా మరణిస్తావు. కాబట్టి ఎవరో దాన్ని స్వీకరించి అన్యాక్రాంతమైన ఆ సొమ్ముతో విందులని, విలాసాలని, వినోదాలని చేస్తే ఆర్జించిన ద్రవ్యం యొక్క స్థితి ఏమిటి గమనించి చూడు. అందుకని తల్లి, వేళ నేను వచ్చి నీకేదో వేరు విధమైన ఉపదేశం చేస్తున్నానని కాని భావించకపోయినట్లయితే, దానం భోగో నాశ తిస్రో భవంతి గతయో హి విత్తస్య యో న దదాతి న భుంక్తే తస్య తృతీయా భవతి బాణం. నీకున్న దాంట్లో 30వ వంతుని నువ్వు భార్య పిల్లలకి పూర్తిగా వాళ్ళ అవసరాలను తీర్చిన తరువాత మిగిలిన ద్రవ్యంలో 30వ వంతుని సొమ్ముని అదిగో దానానికి కేటాయించవచ్చు. భోగ, నీ శరీరానికి నువ్వు కొంత ఆనందం కోసం ఖచ్చితంగా ఖర్చు చేసుకుని తీరాలి. ఈ రెండూ చేయలేదనుకో, దానాన్ని చెయ్యవు, నీకు నువ్వు అనుభవించవు అనుకో. నాశ, ఖచ్చితంగా దొంగలో మరొకళ్ళో మరొకళ్ళో నీ తల పగలగొట్టి పట్టుకుపోవడమో లేక నువ్వెప్పుడు మరణిస్తావా అని ఎదురు చూడడమో చేసి చివరికి వాళ్ళు పట్టుకుపోయి పూర్తిగా దుర్వినియోగాన్ని చేస్తారు తప్ప ఆ సొమ్ముతో వాళ్ళు ఆనందాన్ని మాత్రం పొందరు. ఎందుకంటే సుఖంగా తానుగా ఆర్జించిన ద్రవ్యం అయినట్టయితే దాని విలువ వ్యక్తికి తెలుస్తుంది. అప్పనంగా వచ్చిన సొమ్ము కాబట్టి ఏ విధమైనటువంటి అభ్యంతరము లేక ఆ సొమ్ముని అనవసరంగా విందులకి, వినోదాలకి, తాగుడికి, ఇతరమైన దుర్వ్యసనాలకే వినియోగిస్తారు తప్ప ఎక్కడ సత్కార్యాలకి దాన్ని వినియోగించరు. మన చేతితో మన కళ్ళు చూస్తూ ఉండగా, మనం జీవించి ఉండగా చక్కగా ఒక దైవ ఆలయానికో లేక ఆధ్యాత్మిక గ్రంథాన్ని ఎవరైనా లోకానికి ప్రచారం చేయాలనే సద్భావంతో రాస్తే ఆ గ్రంథ ముద్రణకో లేక మనం చూస్తుండగా ఒక 100 మందికి చక్కనైనటువంటి భోజనాన్ని, ఇంకా మాకు అన్నం వద్దు, ఇంకా మాకు పులుసు వద్దు, ఇంకా మాకు పప్పు వద్దు, మా భూపహ మా చోష్యం మా అన్నం, అన్నం వద్దు, పులుసు చాలు, ఇంకా పప్పు వద్దు, ఇంకా తినలేను బాబో చాలు, తృప్తి పొందాను అనేంత వరకు భోజనాన్ని పెట్టడానికో ఈ సొమ్ముని కాని వినియోగించినట్లయితే తల్లి, నిజంగా నువ్వింత శ్రమపడి ఆర్జించినందుకు తగినటువంటి విలువ ఉంటుందని నా అభిప్రాయం. ఎక్కడి నుంచో ఒక బాపనయ్య వచ్చి నా ద్రవ్యాన్ని ఈ విధంగా ఖర్చు చేయవలసిందని చెప్తున్నాడని అలాంటి ఆలోచనని చెయ్యకు తల్లి. నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నాను తప్ప కావాలని నేను ఈ విధంగా చెప్పడం లేదు. ఇలా చెప్తున్నానని చెప్పి నేను సత్రానికి సంబంధించిన అద్దెని ఇయ్యలేక గాని ఇయ్యకుండా గాని పెడతానేమో అని అలాంటి దురాశ వద్దు. నీకు ఇయ్యవలసిన 2 నాణాలని ఇదిగో నేను ఇస్తున్నాను అని స్వయంగా ఇస్తూ ఒక మాట చెప్పాడు. ఏదేదో చేసినటువంటి ఈ దానాలు ఏ విధంగా ఉంటాయో అలాంటి దానాల్లో ఒకటి ఉత్తమమైన దానం కార్తీక మాసంలో అన్ని దానాలతో పాటు చెప్పబడ్డ దానం. దీపదానం కరోమ్యద్య శాంతిరస్తు సదా మమ.
పరమేశ్వరుడి దగ్గర రెండు దీపాలను వెలిగించి పవిత్రంగా ఒక దీపాన్ని స్వయంగా దైవం దగ్గరే ఉంచుతూ రెండవ దీపాన్ని స్వచ్ఛమైనటువంటి బ్రాహ్మణునికి పిలిచి, అయ్యా, ఈ దీపాన్ని తమకి దానం చేస్తున్నాను, నా కుటుంబం సర్వ సుఖ శాంతులతో ఉండేలాగా ఆశీర్వదించవలసిందని వెలుగుతున్న దీపాన్ని దానం చేయడం కార్తీక మాసంలో ప్రతి వ్యక్తి చేయవలసిన కర్తవ్యం అమ్మా. అందుకని నువ్వు నీ యథార్థంగా మనసుతో నీకు నువ్వుగా ఆలోచించుకుని ఏ అన్నాన్ని అమ్మకూడదో ఆ అన్నాన్ని అమ్ముతూ ఒక చిన్న పాపాన్ని ఆర్జిస్తున్నావు కాబట్టి వచ్చినటువంటి అతిథికి సుఖంగా ఇయ్యగలిగిన అవకాశం ఉన్నప్పటికీ కూడా దాని నుండి కొంత సొమ్ముని సేకరిస్తున్నావు కాబట్టి నీకు సంబంధించిన జీవితానికి ఎంత అవసరమో అంత కాకుండా అంతకంటే ఎక్కువ చేసి దానిని వృత్తి వడ్డీకి ఇస్తూ మరింతగా సంపాదించాలనే తపనతో ఉన్నావు కాబట్టి చిట్ట చివరిగా ఒక సూచన చేస్తున్నాను. నువ్వు ఆ విధంగా ఆర్జించడం నేరం కాదు, కానీ ఆర్జించబడిన ద్రవ్యంలో కొంత దానం చేయకపోవడం, కొంత భోజన అర్హులైనటువంటి వాళ్ళకి భోజనాన్ని పెట్టకపోవడం అది మాత్రం సరికాదు. ఏమాత్రపు అవకాశం ఉన్నా నువ్వు ఆర్జించినటువంటి ద్రవ్యంలో ఏ లాభంలో మిగులుంటుందో ఆ మిగులుని విధంగా ఈ కార్తీక మాస ప్రారంభంలో నుండే స్వచ్ఛమైనటువంటి పవిత్రమైన ఈ మాసంలో నుండే కొంతగా దానాన్ని అలా చేస్తూ ఉండు తల్లి. అప్పుడు ఏ నీ భర్త గతించాడో అతడి ఆత్మకు శాంతి లభిస్తుంది. ఏ నీ తల్లిదండ్రులు నీ బాల్యంలోనే గతించారో వివాహం నీకైన కొద్ది కాలంలోనే నువ్వు బాల్య వివాహాన్ని చేసుకున్నావు కాబట్టి ఆ తల్లిదండ్రుల యొక్క వంశము అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ ఆత్మకు కూడా శాంతి చేకూరుతుంది. ఇంతే కాక అంతటి పిసినారి, అంత ఏమాత్రము ద్రవ్యాన్ని దానం చేయనటువంటి ఈ సత్రం నిర్వాహకురాలు ఈ విధంగా.